ఈ మధ్య రాహుల్ గాంధీ చాలా ప్రెస్ మీట్లలో బీజేపీ ఎలక్షన్ కమిషను ఓట్ చోరీకి పాల్పడుతుందంటూ మన దేశ పరువు బజార్న పెడుతున్నాడు. ఒక విధంగా మన ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నిస్తున్నాడు. అయినా అతని మీద ఈసీ కానీ ఎవరు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఈసీ కానీ ఎవరు రాహుల్ గాంధీ మీద ఇంతవరకు అయితే కేసు ఫైల్ చేసినట్టు నాకు ఎక్కడ కనిపించడం లేదు, ఎక్కడైతే న్యూస్ రాలేదు ఇంతవరకు. మరి దీని మీద మనం దీని మీద వీడియో చేయాలని చేస్తున్నాను. అసలు రాహుల్ చేసినటువంటి ఆరోపణలు ఏంటంటే, అతను చేసింది ఈ మధ్య ప్రెస్ మీట్లో అతను చూపించినట్లు ఒక స్క్రీన్ చూపిస్తున్నాను చూడండి. ఆ స్క్రీన్లో ఒకే అమ్మాయి ఒక లేడీ ఫోటో మీద దాదాపుగా రెండు వందల ఇరవై మూడు మంది ఓట్లు వేసిర్రని, ఒకే ఫోటో మీద ఒక్కో ఫో ఒకే ఫోటోతోటి రెండు వందల ఇరవై మూడు ఓట్లు నమోదైనాయి, రెండు వందల ఇరవై మూడు ఓట్లు పోలైనాయి అని చెప్తున్నాడు. అంటే ఇది ఎంత దారుణమైన పరిస్థితితో అర్థం చేసుకోండి. ప్రజాస్వామ్యానికి ఇంత పెద్ద ఆరోపణ చేసినప్పుడు దాని మీద ఈసీ కానీ ఈసీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి కదా. ఒకవేళ అందులో రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలో నిజం లేకపోతే అతని మీద ఈ పాటికి కేసు ఫైల్ చేయాలి. అలాగే రాహుల్ గాంధీ ఇంకొక ఆరోపణ చేసిండు, అది చాలా భయంకరమైన ఆరోపణ. అదైతే ఈ కనీసం ముందు దాంట్లో ఆ ఫోటో మాత్రమే మార్చిర్రు, మన దేశం ఫోటోనే పెట్టిర్రు. కానీ ఇంకొక ఇరవై రెండు ఓట్లు మాత్రం పోలైనాయి. ఆ ఇరవై రెండు ఓట్లు ఒక బ్రెజిలియన్ మోడల్ ఫోటో ఉపయోగించి ఇరవై రెండు ఓట్లు రెండు బూతుల్లో పోలైనట్లు రాహుల్ గాంధీ ఆరోపించిండు. ఆ బ్రెజిలియన్ అమ్మాయి కూడా వీడియోలో చెప్పింది, నేను అసలు అక్కడికి ఇండియాకి ఎప్పుడు రాలేదని కూడా చెప్పింది. ఆ ఫోటో ఎప్పటిదో పాత ఫోటో, నేను ఇరవై ఏళ్ళప్పుడు తీసుకున్నటువంటి ఫోటో దాన్ని వాడారని కూడా ఆ అమ్మాయి చెప్పింది. సో ఇంత భయంకరమైన ఆరోపణలు చేస్తున్నాడు రాహుల్ గాంధీ, సాక్ష్యాధారాలు నా దగ్గర ఉన్నాయి అంటున్నాడు. అలాంటప్పుడు అది ఒకవేళ రాహుల్ గాంధీ చెప్పింది అసత్యం అయితే ఈ పాటికి ఈసీ ఖచ్చితంగా అతని మీద కేసు ఫైల్ చేసి అతన్ని అరెస్ట్ చేయడానికి ఆస్కారం ఉండేది. కేసు ఫైల్ చేసి అతన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉండింది. కానీ అది చేయడం లేదు. అంటే ఒక విధంగా మనం ఇప్పుడు అది రాహుల్ గాంధీ చెప్పింది నిజమేనా అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకు బీజేపీ చుట్టం కాదు, కాంగ్రెస్ చుట్టం కాదు, ఈసీ చుట్టం కాదు. ప్రజాస్వామ్యం, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామంటే మన ఓటు, ప్రజాస్వామ్యం అంటే ఏంది? మనం ఓటు వేస్తేనే, మనం ఓటు వేసి ఎన్నుకున్న వాళ్ళే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుతారు అనేది ప్రజాస్వామ్యం యొక్క ముఖ్య లక్షణం. అంటే మన చేతుల్నే ఉంటుంది మన ప్రభుత్వాన్ని, ఏ ప్రభుత్వాన్ని ఏర్పరచాలన్నా ఏ ప్రభుత్వాన్ని దించాలన్నా మనకుండే ఒకే ఒక అస్త్రము ఓటు. అలాంటి ఓట్లను ఒక వ్యక్తి ఫోటో మీద ఇరవై రెండు వందల ఇరవై మూడు మంది వేసిర్రు అంటే ఇక్కడ పారదర్శకంగా ఎలక్షన్లు జరిగినట్టు మనం భావించలేము కదా. అలాంటప్పుడు మన ఓటు ఎవరో వేస్తున్నారనే భావన మనకు కలుగుతుంది కదా.
అందుకనే ఇది నిగ్గుతేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ రాహుల్ గాంధీది తప్పైతే రాహుల్ గాంధీ మీద కేసు ఫైల్ చేసి ఖచ్చితంగా అతని మీద ఎంక్వైరీ చేయాలి. ఇన్ కేస్ రాహుల్ గాంధీ చెప్పింది కరెక్టే అయితే, ఈసీ కానీ కేసు పెట్టకపోతే ఖచ్చితంగా ఈసీ దానికి బాధ్యత వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈసీని ప్రశ్నించే శక్తి మన రాజ్యాంగం ఇంకా లేదు, మన రాజ్యాంగం మనకు కల్పిస్తలేదు. కానీ ఇది మాత్రం క్షమించరాని నేరమే ఇది. ఎందుకంటే ఓట్లు ఎవరో మనం ఎవరెవరు ఓట్లు ఎవరెవరో వేసేస్తే ఇంకా ప్రజాస్వామ్యం యొక్క అర్థం ఏముంటుంది? ఇక్కడ ప్రజాస్వామ్యానికి విలువే లేదు కదా. అంటే ఒక విధంగా రాహుల్ గాంధీ తప్పు చేస్తే ఈసీ కాపాడుతుందా, లేక ఈసీ తనను తాను కాపాడుకుంటుందా? ఇక్కడ మనం బీజేపీని, కాంగ్రెస్ను, రాహుల్ను పక్కా పెడదాం. ఇక్కడ మనం నిగ్గుతేల్చాల్సిన, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం అయితే మన మీద ఉందనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చే వాళ్ళు నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.